నమస్తే, welcome to idtv. నేను కేవి.
idtv మన ఉనికి మన వాణి.
సినిమా సక్సెస్ ఫెయిల్యూర్స్తో సంబంధం లేని పాపులారిటీ Vijay Deverakonda సొంతం. అర్జున్ రెడ్డి వంటి బ్లాక్ బస్టర్, గీత గోవిందం లాంటి ఫ్యామిలీ హిట్ ఇచ్చిన గుర్తింపు అలాంటిది. మరి ఆ తర్వాత కూడా కొన్ని మంచి మంచి సినిమాలు చేసినా కూడా ఆ స్థాయి విజయాన్ని విజయ్ అందుకోలేకపోయారు. కానీ ఇప్పుడు రూట్ మార్చేశాడు విజయ్. త్వరలోనే తాను చేయబోతున్న సినిమాలో ఎవ్వరూ ఊహించని ప్రయోగాలు చేసి సక్సెస్ కొడదామని తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నట్ట. మరి ఆ ప్రయోగాలేంటి, అవి ఎంతవరకు సక్సెస్ ఇచ్చే ఛాన్స్ ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. త్వరలోనే Rowdy Janardhan అంటూ థియేటర్స్ లో రచ్చ చేసేందుకు సిద్ధమైపోయాడు రౌడీ స్టార్ Vijay Deverakonda. అలాగే గతంలో తాను చేసిన టాక్సీవాలా సినిమా దర్శకుడు Rahul Sankrityan తో కలిసి మరో సినిమాను కూడా చేయబోతున్నట. ఈ రెండు సినిమాల్లో ఎవరూ ఊహించని ప్రయోగాలు చేసి భారీ హిట్స్ కొడదామని విజయ్ ప్లాన్ చేసుకుంటున్నట్ట. Rowdy Janardhan లో అయితే గోదావరి యాసతో మాట్లాడబోతున్నట్ట. ఈ తర్వాత రాహుల్ దర్శకత్వంలో చేయబోయే సినిమాలో ఏకంగా రాయలసీమ యాసను వాడబోతున్నట్ట విజయ్. ఇది వింటున్న ఫ్యాన్స్ మాత్రమే కాదు, సాధారణ సినీ జనాలు కూడా షాక్ అవుతున్నారు. Vijay Deverakonda అనగానే తెలంగాణ యాసలో అవలీలగా డైలాగులు చెప్పేయడం గుర్తుకు వస్తుంది. అంత యాప్ట్గా తన వాయిస్ నుంచి తెలంగాణ మాండలికం పలుకుతుంది. అర్జున్ రెడ్డి నుంచి మంచి గుర్తింపును సొంతం చేసుకున్న విజయ్ తర్వాత చేసిన Geetha Govindam, Taxiwaala, Liger, world famous lover, family star వంటి ప్రతి సినిమాలో అదే తరహా డైలాగ్ డెలివరీని కంటిన్యూ చేశాడు. అది కొందరికి నచ్చకపోవడం, అందుకు తగ్గట్టుగానే వరుసగా ఫ్లాప్స్ రావడం విజయ్లో మార్పును తీసుకొచ్చినట్టు కనిపిస్తోంది. అందుకే తాను చేయబోతున్న తర్వాత రెండు సినిమాలకు ప్రత్యేకంగా ట్యూటర్ను పెట్టుకొని మరి గోదావరి యాసతో పాటు రాయలసీమ యాసను కూడా విజయ్కి ప్రాక్టీస్ చేయిస్తున్నారట. రౌడీ స్టార్ ఎంతవరకు ఈ ప్రయత్నంలో సక్సెస్ అవుతాడు అనేది ఎవరూ పట్టించుకోవడం లేదు. ఎందుకంటే తెలంగాణ యాసను క్రిస్టల్ క్లియర్ గా పలికే అతను ఇప్పుడు గోదావరి యాస, సీమ యాసను పలకబోతున్నాడంటే అది ఎలా ఉంటుంది అనేది చూడాలన్నదే చాలా మంది ఆరాటం. మరి ఈ ట్రయల్స్ లో ఏమాత్రం లైన్ తప్పినా విజయ్ దారుణాతి దారుణమైన ట్రోలింగ్ కు గురికాక తప్పదన్న మాట కూడా వారి సైడ్ నుంచి వినిపిస్తోంది. మరి తన తర్వాత సినిమాలతో విజయ్ సక్సెస్ అందుకుంటాడా, లేదంటే ట్రోలర్స్ కు స్టఫ్ ఇస్తాడా అనేది టాక్ ఆఫ్ the Tollywood గా మారింది. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేయండి.